కాకినాడ జిల్లా Samarlakota మండలం ఉసన్నపురం గ్రామంలో ఎమ్మెల్యే నిమ్మకాయల Chinarajappa పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. నేటి నుంచి రాష్ట్రమంతా సింగిల్ విడో పెన్షన్ అందజేయనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
క్షేత్రం మనం నీకు ఇల్లు కూడా నేను కట్టించి
కూడా ఈ విధంగా మనకి గత ప్రభుత్వంలో చేయలేని ఆయన సార్ వచ్చిన తర్వాత మన ఊళ్ళో ఎన్నో సమస్యలు పరిష్కారం జరిగింది. అందులో ఈ పెన్షన్ తోటి మీ అందరికీ తెలుసు, 2 సంవత్సరాలు రాకుండా మీరు ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. కొంతమంది మాస్టర్ ఆవిడ కానీ, ఎర్రశెట్టి మన రమణమ్మ గారు కానీ వీళ్ళందరూ ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. ఈ రోజుని సారు చాలా ప్రత్యేక దృష్టి పెట్టి ఉసురుపురం గ్రామం మీద ఈ పెన్షన్ రావడానికి చాలా ఆయన కృషి చేసి మనకి ఇప్పించారు. దానివల్ల మీరు అందరూ సార్ కృతజ్ఞతలు అర్పించారు.
హుస్సేనపురం గ్రామంలో పట్టా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో చాలా మనం పాల్గొనడం జరిగింది. కొత్త ఈ పెన్షన్ కూడా ఈ ఎవరైతే చనిపోయారో, భర్త చనిపోయారో భార్యలకు ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ పెండింగ్లో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఈ పెన్షన్ అన్ని కూడా మరి అప్పుడే ఇవ్వాలి. అప్పటి నుంచి కూడా పట్టించుకోకుండా ఉండటం వలన ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మేము అందరం కూడా ఆయన దృష్టిలో తీసుకెళ్ళినప్పుడు ఆయన ఈ పెన్షన్లన్నీ కూడా ఇప్పుడు ఈ రోజు ఇవ్వడం జరిగింది. నేను వచ్చి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 పెన్షన్లు ఇవాళ పంచిపెడుతున్నాం. ఎల్జీ పెన్షన్ 1,00,000. రాబోయే రోజుల్లో కూడా మరి ఇంకా పెన్షన్లు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. అంటే జనరల్గానే మా ఆయన 10 ఎకరాలు ఉంది దీనికి, ఆయనకు కూడా పెన్షన్ కావాలన్నాడు. మరి అలాగంటే నేను లేని వాళ్ళందరూ కూడా, డబ్బులు ఉన్న వాళ్ళందరూ కూడా, భూములు ఉన్న వాళ్ళందరూ కూడా పేదోళ్ళకి ఇవ్వాలి తప్పించి మనం తీసుకోకూడదు, తప్పు కూడా. చేత ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులందరికీ కూడా రాబోయే రోజుల్లో కూడా పెన్షన్ ఇప్పిద్దామని చెప్పి తెలియజేయాలి. అలాగే మన గ్రామానికి వచ్చేటికి మొదటి నుంచి కూడా నేను వచ్చాను ఈ గ్రామంలో 11 సంవత్సరాలు అయింది వచ్చి వచ్చిన కానీ ఈ గ్రామంకి ఏ సమస్య ఉన్నా పరిష్కారం చేస్తున్నాం. ఆ రోజు కళ్యాణ మండపం రామాలయం కట్టమంటే కట్టాము, రోడ్లు అంటే రోడ్లు వేసాం, ఏది కావాలంటే అది వేసాం, ఈవేళ మంచినీళ్ళు కట్టించాం. అని ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని పనులు జరుగుతున్నాయి. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పనులు కూడా పూర్తి చేస్తాం. ఇప్పుడు కూడా మరి ఇవాళ ఒక 20 లక్షలు మళ్ళీ ఎత్తున్నప్పటికీ ఆ రోడ్లు ఏది బాగోలేదో ఆ రోడ్లు వేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే ఏ పనున్నా ఆ పని సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటాను. చంద్రబాబు నాయుడు గారు ఎలా మరి ఆయన వచ్చిన కాడి నుంచి కూడా ఏదో పని చేయాలి, పేదల కోసం చేయాలి, ఏది మిగిలిపోని పేదలు ఏ వర్గాలు బాధపడుతున్నాయని చెప్పి ఆ వర్గాలన్నింటినీ కూడా ఇలా అందించే విధంగా చర్యలు తీసుకున్నాడు. కనుక ఎలా ఎక్కడ ఇబ్బంది లేకుండా నడుస్తుంది. నేను కూడా వచ్చిన కాడి నుంచి కూడా వర్కులు 100 కోట్లు తెచ్చి ఇవాళ ఏ అవసరం ఉన్నాయో తీర్చడానికి 100 కోట్లు ఖర్చు పెడతాం. చేత అది కూడా ఇవాళ గ్రామాలన్నీ కూడా సంతోషంగా ఉన్నాయి. భవిష్యత్తులో కూడా మీకు కూడా మంచినీరు ఈ కాలువ ద్వారా కాకుండా పైప్ లైన్ ద్వారా నీరు అందిస్తాం మనం. గోదావరి నుంచి డైరెక్ట్గా పైప్ లైన్ వస్తుంది. ఎందుకంటే ఈ కాలువలు మురికైపోతుందని చెప్పి అది కూడా 1600 కోట్లతోటి మన గ్రామాలన్నింటికి కూడా మరి మంచినీటి పైపు ద్వారా వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే మున్సిపాలిటీ కూడా పైపు ద్వారా వచ్చేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. అంటే మనకి ఎక్కడ కూడా రేపు పొద్దున్న ప్రాబ్లం రాకూడదు, ఆరోగ్యంగా ఉండాలి ప్రతి ఒక్కరు. చెత్త కూడా ఎప్పటికప్పుడు తీసేస్తాం. మరి సెక్రటరీ గారిని కూడా కోరేది ఏంటంటే చెత్త ఎక్కడో లేకుండా చేసే బాధ్యత సెక్రటరీ గారు తీసుకోవాలని చెప్పి కోరుతూ, స్టాఫ్ అంతా 3 మంది స్టాఫ్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ పేద ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా సమస్యలు పరిష్కరించి చేయాలని చెప్పి కోరుతూ, నాకు ఇంకో మీటింగ్లు ఉన్నాయి, ఇవాళ చాలా మీటింగ్లు ఉన్నాయి, చాలా గ్రామాలు తిరగాలి. కానీ మీ అందరూ పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.